ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత గీతామృతము షోడశాధ్యాయముదైవాసుర సంపద్విభాగ యోగము భక్తి యోగము. యజ్ఞదాన తపంబులు మరియును అభయమును ఆర్జవంబు దానంబు ధర్మంబును ఇంకను దమమును అక్రోధము సత్యంబు సమభావము జ్ఞానమును శాంతియును మార్ధవంబు దయయు దాక్షిణ్యంబును తలపగా త్యాగమును లజ్జయున్ను ఆచాపలంబ హింసయు చింతింప అలోలత్వము పైసునంబు తేజంబు ధృతియు క్షమయు నేర్పును ధీశక్తి అద్రోహము. దైవ సంపదయందురు వీనినే దైవజ్ఞులైన వారు దైవ సంపద గల్గిన వారలే దైవమును పొందగలరు. దర్పమును పరుషత్వము క్రోధమును దాంభికము అభిమానము అసుర సంపదయందురు అవనిలో వీనినే ధీమంతులు. దైవ సంపద ఎప్పుడు తప్పకను మోక్షంబు గల్గించును. అసుర సంపద ఎప్పుడు అర్జున కల్గించు బంధమును. అసురులెరుగరు ఫల్గుణ అవనిలో చేయంగదగినదేదో శౌచమును ఆచారము సత్యమును వారియందుండవెప్పుడు.
అసురులెరుగరు ఫల్గుణ అవనిలో చేయంగదగినదేదో శౌచమును ఆచారము సత్యమును వారియందుండు.
దైవంబు శాస్త్రంబులు లేవంచు దయమాలి పలుకుచుంద్రు. స్త్రీ పురుషులే జగతికి కారణంబని చెప్పుచుందురు ఎప్పుడు.
సారీ, అసురులెరుగరు ఫల్గుణ అవనిలో చేయంగదగినదేదో శౌచమును ఆచారము సత్వమును వారియందుండవెప్పుడు.
ఇట్టివారలు జగతిలో పుట్టుదురు క్రూరాత్ములగుచునెప్పుడు. ధర్మంబు సత్యంబును వదలపక ఘోర కర్మలు చేతురు.
దైవంబు శాస్త్రంబులు లేవంచు దయమాలి పలుకుచుంద్రు.
కామమే ముఖ్యమనుచు వీరులు కర్మములు చేయుచుంద్రు.
స్త్రీ పురుషులే జగతికి కారణం బని చెప్పుచుందురెప్పుడు.
నీచ కర్మలు చేయుచు చింతను నిక్కముగా బొందుచుంద్రు.
సారీ,
ఆశచే బద్దులగుచు వీరలు అన్యంబు చింతింపక కోరికలు తీర్చుకొనగా చేతురు ఘోర తపములనెప్పుడు.
దైవంబు శాస్త్రంబులు లేవంచు దయమాలి పలుకుచుంద్రు. స్త్రీ పురుషులే జగతికి కారణంబని చెప్పుచుందురు ఎప్పుడు.
మోహజాల సమావృతుల్ ఎరుగరు మోక్షంబు నుర్వియందు.
ఇట్టివారలు జగతిలో పుట్టుదురు క్రూరాత్ములగుచునెప్పుడు.
కామపరులైన వారు మోక్షమును గనలేరు యత్నించిన.
ధర్మంబు సత్యంబును వదలక ఘోర కర్మలు చేతురు.
చిత్త విభ్రాంతులెప్పుడు చేరరు మోక్షమును బ్రహ్మంబును.
కామమే ముఖ్యమనుచు వీరలు కర్మముల చేయుచుంద్రు.
నన్నెరుంగక వీరలు దుష్టులై నరకమున గూలుచుంద్రు.
నీచ కర్మలు చేయుచు చింతను నిక్కముగ బొందుచుంద్రు.
పొగడుకొని తమ్ము తాము బుధులను నిందించుచుందురెప్పుడు.
ఆశచే బద్దులగుచు వీరలు అన్యంబు చింతింపగా కోరికలు తీర్చుకొన.
ధర్మమును వీడి వీరు యజ్ఞములు దంభమునకై చేతురు. అన్ని దేహములందున వెలిగెడు ఆ బ్రహ్మమునుగానక దూరుచుందురు వీరలు అన్యులను దుష్టాత్ములంచునెప్పుడు. జన్మ జన్మాంతరముల అసురులై జన్మింతురంతెగాక నీచాతి నీచమైన యోనులా నిక్కముగా జన్మింతురు. కామంబు క్రోధంబును లోభమును కనుగొనుక నీ మూడును నరక ద్వారములర్జున ఈయని నన్ను చేరగనీయవు. మోక్షమును గోరువారు విడువవలె ముఖ్యముగా నీ మూటిని. ఈ మూడు లేకున్నచో జీవునికి నిడుములే లేవు జగతి. శాస్త్రోక్త విధిని వీడి కర్మలను సులువుగా రాదు ఎవరు. అట్లు చేసిన వారలు సిద్ధిని అవనిలో బొందలేరు. జ్ఞానమును బొందలేరు మరియును జన్మముల వీడలేరు. మోక్షమును పొందలేరు వీరలు కామమోహితులగుటచే. శాస్త్రములు చెప్పునట్లు కర్మంబు సలుపుచుండుము అర్జున. శాస్త్రమే ప్రామాణ్యము జగతిలో కార్యాకార్యములకును. హరే కృష్ణ. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం ఇది శ్రీ సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతంబైన గీతామృతమున షోడశాధ్యాయము సమాప్తము. హరే కృష్ణ.